హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే సింపుల్గా ఒక టాప్ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తానండి నేను. ఈ టాప్ కటింగ్ చాలా సింపుల్ అండి. కొత్తగా టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసేయచ్చు. జస్ట్ మనకి ఒక త్రీ మెజర్మెంట్స్ కావాలండి. అది మనకి చెస్ట్ ఉంటుంది కదా, చంక కిందన పార్ట్లోని ఒక కొలత తీసుకోవాలి. మళ్ళీ మనకి వేస్ట్ అంటే ఇప్పుడు చెస్ట్ కింద భాగంలో ఒక రౌండ్ కొలత తీసుకోవాలి. తర్వాత మనకి నడుం స్టార్ట్ అవుతుంది కదా, అక్కడ ఒక కొలత, అంతే. ఈ త్రీ మెజర్మెంట్స్ తీసుకుంటే మనం టాప్ ఈజీగా కుట్టేయచ్చండి. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఇలా మనం నిలువుగా ఫోల్డ్ చేసుకొని మనకి క్లోజ్ ఉన్నది మన వైపు రావాలి, ఓపెన్ ఉన్నది మన ఎదురుగా రావాలి. అలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఫస్ట్ అయితే షోల్డర్ మెజర్మెంటే తీసుకోవాలండి. ఇప్పుడు మనకి షోల్డర్ ఫార్టీన్ ఉన్నింది అనుకోండి, మనం సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి. అంటే ఫార్టీన్లో హాఫ్ అనమాట. హాఫ్ సెవెన్ ఇంచెస్ కాబట్టి సెవెన్ ఇంచెస్కి ఒక మార్క్ గీసుకొని ఆర్మ్ హోల్ కూడా సెవెనే పెట్టుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మీకు ఆర్మ్ హోల్ ఎంత, షోల్డర్ ఎంత వస్తుందో ఆర్మ్ హోల్ కూడా మీరు అంతే పెట్టుకోవాలండి. ఎక్కువ తక్కువ పెట్టుకోకూడదు, ఎందుకంటే అలా పెట్టుకుంటేనే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. తర్వాత ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ మెజర్ చేసుకున్నాం కదా, సెవెన్ ఇంచెస్కి మార్క్ పెట్టుకొని అక్కడ స్ట్రైట్ లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాంటి కర్వ్ స్కేల్ ఉంటుంది చూడండి, అది తీసుకుంటే మీకు ఈజీగా మనకి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది గీసుకోవచ్చండి. మీ దగ్గర లేకపోతే ఏదైనా టైలరింగ్ మెటీరియల్ స్టోర్లో ఈజీగా దొరికిపోతుందండి. తర్వాత నేను చెస్ట్ మెజర్మెంట్ తీసుకున్నానండి. కస్టమర్ది అయితే ట్వంటీ టూ ఉండింది. So twenty two divided by four అంటే ఇరవై రెండు ని నాలుగు భాగాలుగా చేసుకోవాలండి. అప్పుడు మనకి ఈచ్ ఒక్కొక్క భాగం అనేది లెవెన్ ఇంచెస్ వస్తుంది. లెవెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకున్న తర్వాత మనకి పైన షోల్డర్ షోల్డర్ నుంచి కట్ పాయింట్ అంటే మనకి సైడ్ కట్స్ వస్తాయి కదండి, సైడ్ స్లిట్స్ అని కూడా అంటాము. అది మనకి ఎంతవరకు కావాలో ఒక మార్కింగ్ పెట్టుకోవాలండి. ఇక్కడ కస్టమర్కి అయితే ట్వంటీ వన్ ఇంచెస్కి పెట్టుకోమని పెట్టమన్నారు. సో నేను ట్వంటీ వన్ ఇంచెస్కి మార్క్ పెట్టుకొని ఆ ట్వంటీ వన్ ఇంచ్కి మనం చుట్టుకొలత కూడా తీసుకోవాలండి. అంటే స్ట్రైట్గా ట్వంటీ వన్ ఇంచెస్ షోల్డర్ నుంచి తీసుకున్న తర్వాత ఆ ట్వంటీ వన్ ఎక్కడ వచ్చిందో అక్కడ మనం నడుం చుట్టుకొలత అనేది తీసుకోవాలి. అక్కడైతే ఫార్టీ ఎయిట్ ఉన్నిందండి, అందుకే నేను ట్వంటీ ఫోర్ పెట్టుకున్నా. అంటే ఫార్టీ ఎయిట్ నలభై ఎనిమిదికి హాఫ్ ట్వంటీ ఫోర్ అనమాట. ట్వంటీ ఫోర్కి మళ్ళీ హాఫ్ చేస్తే ట్వెల్వ్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు పైన మళ్ళీ షోల్డర్ నుంచి ఫార్టీన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకోవాలండి. మార్క్ పెట్టుకుని అక్కడ మనం చెస్ట్ కింద భాగం ఉంటుంది కదా, వేస్ట్ అంటాం, ఆ కొలతని మనం తీసుకోవాలి. ఇక్కడైతే కస్టమర్ది థర్టీ ఎయిట్ ఉన్నిందండి, కాబట్టి నేను నైన్టీన్ పెట్టుకున్నాను. నైన్టీన్కి మళ్ళీ హాఫ్ చేస్తే నైన్ అండ్ హాఫ్, అంటే థర్టీ ఎయిట్కి ఫోర్ భాగాలుగా డివైడ్ చేయాలండి. అప్పుడు మనకి నైన్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట.
కింద మనము ఆ గేర్ అంటాం దాన్ని, మనకి కింద వస్తుంది కదా టాప్ లెంత్ విడ్త్ అనమాట. ఆ విడ్త్ని నేను ఇక్కడ థర్టీన్ ఇంచెస్ పెట్టుకున్నాను. థర్టీన్ పెడితే మనకి వన్ ఇంచ్ వన్ ఇంచ్ పోగా ట్వెల్వ్ ఇంచ్ అనేది వస్తుంది. అలాగే ఫోర్ సైడ్స్ థర్టీన్కి వస్తుంది కాబట్టి మనకి ట్వంటీ ఫోర్ వస్తుంది ఓవరాల్గా. సేమ్ ఇప్పుడు మన కట్ పాయింట్ దగ్గర ఎంత మెజర్మెంట్ వస్తుందో కింద వరకు అలాగ వస్తేనే బాగుంటుందండి. టాప్ అనేది మనకి స్ట్రైట్ కట్లా వస్తుంది. అదే మీరు నడుము దగ్గర ఒక మెజర్మెంట్ తీసుకొని కింద అంతకన్నా ఎక్కువ పెట్టుకున్నారంటే బాగోదు. చూసేదానికి కూడా కొంచెం లెంతీగా విడ్త్ ఎక్కువగా అనిపిస్తుంటుంది. అంత పర్ఫెక్ట్గా ఏమి ఉండదు అలా కుట్టుకుంటే. సో అందుకే మీరు మీరు ఏం చేస్తారంటే కట్ పాయింట్ దగ్గర ఎంత పెట్టుకుంటారో కింద విడ్త్కి కూడా అంతే పెట్టుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు నెక్ చూసుకోవాలి. నెక్ అయితే నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాను. షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అంటే మీరు చూసుకోవాలి. వాళ్ళకి బ్రాడ్ కావాలి అంటే మాత్రం three and half inches shoulder four three and half inches షోల్డర్కి వదిలేసి మిగిలిందంతా నెక్కి పెట్టుకోవాలండి. లేదు వాళ్ళకి దగ్గరగా కావాలి అన్నప్పుడు ఇప్పుడు మనకి సెవెన్ ఇంచెస్ కాబట్టి టూ అండ్ హాఫ్ పెట్టుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి. త్రీ అండ్ హాఫ్ నెక్కి త్రీ అండ్ హాఫ్ షోల్డర్కి కాబట్టి ఆమె కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు అన్నీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి అది ఫ్రంట్ నెక్ కాబట్టి కట్ చేసేస్తున్నాను నేను. మొత్తం అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సెపరేట్ చేసుకోవాలండి. ఇలా సెపరేట్ చేసుకోవాలి అంటే కటింగ్ అంతా నీట్గా చేసిన తర్వాత అక్కడ టక్స్ పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మనం కట్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఒక టక్స్ పెట్టుకొని అలాగే చంక దగ్గర కూడా మనం ఎక్కడ స్టిచ్ వేసుకోవాలో అక్కడ ఒక కట్ పాయింట్ పెట్టుకొని బ్యాక్ పార్ట్ని ఇలా సెపరేట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఏమంటే ఫ్రంట్ పార్ట్ నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాను కాబట్టి బ్యాక్ పార్ట్ ఆమెకు కొంచెం డీప్గా కావాలన్నారు. నార్మల్గా అయితే బ్యాక్ పార్ట్ ఎక్కువ పెట్టుకుంటేనే బాగుంటుందండి. అంటే మినిమంగా సిక్స్ ఉంటుంది చిన్న సైజ్ వాళ్ళకైతే. కొంచెం పెద్ద సైజ్ వాళ్ళకైతే సెవెన్, ఎయిట్, నైన్ కూడా పెట్టుకోవచ్చు వాళ్ళ బ్రాడ్నెస్ బట్టి. సో నేను ఇక్కడైతే ఎయిట్ ఇంచెస్ పెట్టుకొని రౌండ్గా కట్ చేసుకున్నాను. బ్యాక్ రౌండే అడిగారు ఆవిడ.
ఇలా రౌండ్‌గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఎడ్జెస్ అంతా నీట్‌గా వచ్చేటట్లు. అలా రౌండ్‌గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి టాప్‌కి సైడ్ ఇంకా మిగిలింది కదా క్లాత్, దాంతో మనము ఏం చేస్తామంటే హ్యాండ్స్ కట్ చేసుకోవాలా. హ్యాండ్స్‌ని కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఇలా ఫోర్ ఫోల్డ్స్ పెట్టేశాను. అంటే ఇప్పుడు మనకి టాప్ కింద భాగంలో మిగిలింది కదా, అక్కడ ఫోర్ ఫోల్డ్స్ పెట్టేశాను. ఫోర్ ఫోల్డ్స్ పెట్టేసిన తర్వాత యాక్చువల్ లెంత్ అయితే సెవెన్ కావాలన్నారండి. సో నేను ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మొత్తం అటు ఎయిట్ ఇటు ఎయిట్ మార్క్ చేసుకొని ఒక లైన్ గీసుకోవాలా. గీసుకున్న తర్వాత కింద హ్యాండ్ రౌండ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. సో సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ వేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సిక్స్ ఇంచెస్ లెంత్ కానీ హ్యాండ్ వచ్చింది అంటే మీరు చంక డౌన్ అనేది త్రీ తీసుకోవాలండి. అది సిక్స్ కన్నా ఎక్కువ అంటే సెవెన్, ఎయిట్, నైన్, టెన్ ఇలా ఎంత వచ్చినా సరే త్రీ అండ్ హాఫే తీసుకోవాలా. కొంతమంది ఫోర్ కూడా తీసుకుంటారు, అప్పుడు కొంచెం ఉగ్గొచ్చేస్తుంది, బాగోదు. సో ఇప్పుడు సెవెన్ వచ్చింది కాబట్టి నేను త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను, ఇది సరిపోతుందండి. లేదు మీకు ఇంకా తక్కువ కావాలి అంటే త్రీ అండ్ హాఫ్ ఫోర్ కూడా తీసుకోవచ్చు, బట్ బాగోదు. త్రీ అండ్ హాఫే తీసుకోండి. అదే సెవెన్ లోపు అంటే సిక్స్ వరకు వచ్చింది, సిక్స్ ఫైవ్ లేదా ఫోర్ వచ్చిందంటే అది ఎంత లెంత్ వస్తే అంతకి హాఫ్ చేసుకొని చంక డౌన్ అనేది తీసుకోవాలండి. సో ఇక్కడ నాది ఆర్మ్ హోల్ లూజ్ అనేది nine and half nine and half వచ్చిందండి. సో నేను నైన్ అండ్ హాఫ్కి ఇంకో టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని కట్ చేసుకున్నాను ఖర్చుల కోసం. కింద కూడా సేమ్ అంతే సిక్స్ అండ్ హాఫ్ కి మార్క్ చేసుకొని అక్కడి నుంచి టూ ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టుకున్నానండి. మొత్తం టోటల్ ఎయిట్ ఇంచెస్ అనమాట. ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు ఇలా రెడీ అయ్యాయి కదా. దీనికి ఇప్పుడు మనం ఏం చేయాలంటే నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత మనము ఇది కట్ చేసుకో. ఇక్కడ చూడండి హ్యాండ్ అనేది చెక్ చేసుకున్నాను చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. సేమ్ మనం షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలి కొలుచుకోవాలండి, ఎందుకంటే మనం షోల్డర్ జాయింట్ చేసుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కదా మనకి, అందుకు. ఇప్పుడు ఏమంటే క్యాన్వాస్ పేపర్ తీసుకోవాలండి. ఇది టైలరింగ్ మెటీరియల్ స్టోర్లో మీరు ఎక్కడ అడిగినా దొరుకుతుంది. ఇది వేయడం వల్ల ఏమంటే నెక్ అనేది స్టిఫ్గా ఉంటుంది. మీరు ఎంత డీప్గా పెట్టుకున్నా లేదా ఏ షేప్ పెట్టుకున్నా కూడా ఎగ్జాక్ట్గా నిలుస్తుంది నెక్ షేప్ అనేది, ఇంకా బాగుంటుంది కూడా, స్టిఫ్గా ఉంటుంది నెక్. దీని పైన మీరు పైపింగ్ కూడా వేసుకోవచ్చు, బట్ ఇక్కడైతే పైపింగ్ వేయొద్దన్నారు, అందుకనే నేను క్యాన్వాస్ వేసుకుంటున్నాను ఓన్లీ. క్యాన్వాస్ పైన ఏమంటే ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, అది వేసుకుని మార్క్ చేసుకోవాలి ఫస్ట్ నెక్ షేప్ని. నెక్ షేప్ని ఇప్పుడు నేను మార్క్ చేస్తున్నట్టుగా కొంచెం యాజ్ it ఈజ్గా మార్క్ చేసుకున్న తర్వాత చుట్టూ వన్ వన్ ఇంచుకి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. అంటే క్యాన్వాస్ పేపర్ మనకు వన్ ఇంచ్ విడుతుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా బాగోదు. సో అదంతా చుట్టూ వన్ వన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇది లైనింగ్ పైన మనం అటాచ్ చేసుకోవాలి. అది ఎలాగో తర్వాత కటింగ్ వీడియోలో నేను చెప్తాను. మీరు ఖచ్చితంగా కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను మీకు ఇది ఎలాగా జాయిన్ చేసుకోవాలి క్యాన్వాస్ పేపర్ని లైనింగ్కి అని. ఇప్పుడు సేమ్ ఇలాగే బ్యాక్ పార్ట్లో కూడా కట్ చేసుకోవాలండి. ఇగోండి ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఉంది కదా, దానిపైన ఇది పెట్టుకొని చుట్టూ కట్ చేసుకోవాలండి. ఇది దీనికి స్టిక్ చేసి మనము కుట్టేసుకోవాలి దీని మీద. అది ఎలాగ అంటించుకోవాలి, ఎటువైపు అంటించుకోవాలి అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను, మీరు ఖచ్చితంగా చూడండి. మీరు రెండు చూస్తేనే మీకు అర్థమవుతుంది, అంటే స్టిచ్చింగ్ చే కటింగ్ చేసింది ఎలాగా, అదే కుట్టడం ఎలాగా అని. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే రౌండ్గా మనం షేప్ ఇచ్చాం కదా బ్యాక్ సైడ్, ఆ షేప్కి సేమ్ రౌండ్ షేప్ ఇచ్చి చుట్టూ వన్ వన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత సేమ్ ఫ్రంట్ నెక్ ఎలాగైతే మనం లైనింగ్ పెట్టుకొని కట్ చేసుకున్నామో ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇది కుట్టిన తర్వాత మనం అడ్జస్ట్ కట్ చేసుకోవచ్చు, అంత ఇబ్బంది ఉండదు. ఎగ్జాక్ట్గా మాత్రం కట్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ పేపర్ పెట్టి మనకి ఎంత కావాలో ఎక్స్ట్రాస్ అంత కట్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది యాక్చువల్గా ఒక హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. ఈ హాఫ్ అండ్ హాఫ్ శారీతోని నా కస్టమర్ రెండు టాప్స్ చేయమన్నారు. సో ఇన్ అందులో ఇది ఒక టాప్ అండి. ఇంకో టాప్ కూడా నేను కటింగ్ చేసి స్టిచ్ చేశాను, బట్ అది వీడియో తీయలేదు. ఇది వీడియో తీసాను కాబట్టి ఇదే చూపిస్తున్నాను. ఇప్పుడు సేమ్ లైనింగ్ని ఎలాగైతే మనం ఫోల్డ్ చేసుకున్నామో ఇది శారీ క్లాత్ కూడా అట్లే ఫోల్డ్ చేసుకోవాలా. ఫోల్డ్ చేసుకొని మన లైనింగ్ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని నెక్స్ ఏం కట్ చేయకూడదండి. నెక్ కట్ చేయకుండానే ఎడ్జెస్ అంతా ఎక్స్ట్రాస్ పెట్టుకొని యాజ్ it is cut చేసేయాలండి. నెక్ మాత్రం కట్ చేయకూడదు, ఎందుకంటే నెక్ ఇప్పుడే కానీ కట్ చేశారంటే అది మనం కుట్టేటప్పుడు సాగిపోయి షేప్ అవుట్ అయిపోద్ది. ఇలా షోల్డర్ దగ్గర అంతా అడ్జస్ట్ పెట్టుకొని మనం ఇక్కడ టక్స్ పెట్టుకోవాలా. షోల్డర్ దగ్గర మళ్ళీ నెక్ సెంటర్లో పెట్టుకుంటే మనకు కుట్టేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ దాని మీద పెట్టేయాలి. పెట్టేసి ఇప్పుడు మనకి టోటల్ టాప్ కటింగ్ అనేది అయిపోయిందండి. హ్యాండ్స్ కూడా ఇప్పుడు టాప్ సైడ్కి ఇంకో క్లాత్ ఉంటుంది కదా, మనకు అక్కడ ఈజీగా హ్యాండ్స్ వితౌట్ ఎనీ జాయింట్ వచ్చేస్తుందండి. ఏం ప్రాబ్లం ఉండదు. అంటే శారీయే కదా పీస్ సరిపోదని మీరు అనుకోవచ్చు, బట్ ఇప్పుడు నేను చెప్పినట్లు మీరు కట్ చేశారంటే మీకు ఈజీగా క్లాత్ అనేది సరిపోతుందండి. హైట్ కూడా వస్తుంది. ఇప్పుడు నేను కట్ చేసిన టాపు ఫార్టీ ఫైవ్ ఇంచెస్ అండి. ఏం జాయింట్ కూడా రాలేదు నాకు ఎక్కడాను. బాగుంటుంది. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నోటిఫికేషన్ బటన్ ట్యాప్ చేసి లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి. Thank you.